రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే అన్ని నిర్ణయాల్లో సామాజిక న్యాయం పాటిస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. హైదరాబాద్లో బీసీ కమిషన్ చైర్మన్ గా నిరంజన్, ఇతర సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. కార్యక్రమానికి మంత్రి ఉత్తమ్, ఎంపీ చామల కిరణ్, కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు హాజరయ్యారు. నిరంజన్ ఆధ్వర్యంలో బీసీ కమిషన్ ద్వారా రాష్ట్రంలో కులగణన చేపడతామని ఉత్తమ్ స్పష్టం చేశారు. డిసెంబర్లో ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి వెనకబడిన తరగతులకు అన్ని విధాలా న్యాయం చేసేలా ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి ఉత్తమ్ వెల్లడించారు.
కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం కోసం, సోషల్ జస్టిస్ కోసం కట్టుబడి ఉంది. తప్పనిసరిగా మరి నిరంజన్ గారి ఆధ్వర్యంలో ఈ బీసీ కమిషన్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన, క్యాస్ట్ సెన్సెస్ చేపడతామని చెప్పి కూడా నేను ఈ వేదిక ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తున్నా.
ఈ బీసీ కమిషన్ అనేది మేము చిత్తశుద్ధితో పనిచేస్తాము. ఎవరికి ఎటువంటి అపోహలు ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఈ కులగణన సరిగ్గా చేయాలంటే బీసీ కుల సంఘాల యొక్క పూర్తి సహకారం అవసరం. నేను అన్ని కుల సంఘాల వారితో నేను మనవి చేస్తా ఉన్నాను. మీరు ఎప్పుడొచ్చినా కానీ మా సభ్యులమందరము అవైలబుల్గా ఉంటాము, మీ సలహాలు స్వీకరిస్తాము. ఆందోళన బాటలో కాకుండా సహకరించే బాటలో పోతే సమాజానికి అనేది బాగుపడుతుంది మనవి చేస్తా ఉన్నాను.